గంగాధర నెల్లూరు మండలం అంకాల పరమేశ్వరి గుడి పూజారి రామచంద్రన్ కిడ్నాప్ కలకలం. పదిహేను రోజులకు ముందు జరిగిన కిడ్నాప్ ఆలస్యంగా వెలుగు చూసిన వైనం. తమిళనాడు పోలీసులమంటూ తీసుకెళ్లి వారం రోజుల పాటు చిత్రహింసలు. వారి నుంచి తప్పించుకుని బయటపడి పోలీసులను ఆశ్రయించిన బాధితుడు రామచంద్రన్. పన్నెండు మంది నిందితులపై కిడ్నాప్ కేసు, హత్యాయత్నం case, S C S T atrocity case నమోదు. కిడ్నాప్ ఘటనలో ప్రధాన నిందితుడు కొత్తపల్లి మిట్ట వద్ద గల స్మార్ట్ టీవీ చైర్మన్ అగరమంగళం అంకాల పరమేశ్వరి ఆలయ ట్రస్టు చైర్మన్ తాళ దీపక్ కుమార్ గా కేసు నమోదు. పరారీలో ప్రధాన నిందితుడు దీపక్ కుమార్. గతంలో అంకాల పరమేశ్వరి గుడిలో పూజారిగా ఉన్న అగరమంగళం గ్రామస్తుడు రామచంద్రన్ అగరమంగళం అంకాల పరమేశ్వరి ఆలయ భూములను దీపక్ కుమార్ మాయమాటలతో లాగేసుకుని ట్రస్టు ఏర్పాటు చేసుకున్న వైనం. ప్రస్తుతం రామచంద్రన్ ఎదురు తిరుగుతాడేమో అన్న ఉద్దేశంతో కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు రామచంద్రన్, దీపక్ కుమార్ తమిళ పోలీసుల అవతారంలో కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురిచేసి మత్తుమందు ఇచ్చి చంపే ప్రయత్నం చేశారని బాధితుడి ఆరోపణ. కిడ్నాపర్ల నుంచి తప్పించుకొని పోలీసులను ఆశ్రయించడంతో అసలు కథ అడ్డం తిరిగి కేసు నమోదయ్యింది.
అది స్కాన్ అయిపోతుందన్న. ఫోన్పే ఎంత చేసా.
Getting getting okay.
మాది అగరమంగళము. గురవయ్య కొడుకు రామచంద్ర అనే అతను గుడి దగ్గర
கண்டுபிடிக்கிறியா?
నాకు సమస్య జరిగింది సార్. ఆయన దీపక్ కుమార్ అతను వచ్చి నన్ను కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించినాడు. కారు పెట్టి పోలీసు వాళ్ళని బంధించుకొని దింటికల్లో పోయి తీసుకొని పోవడము, నానా హింసలు పెట్టడము, కత్తులతో చూపించడము, తలపైన పెట్టినారు, నరకడానికి కూడా ప్రయత్నించినారు. ల్యాండు రాసి లేదనేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టించినారు.
ఎన్ని రోజులు?
పై పద పన్నెండు రోజులు అయింది.
ఎట్లా కనిపెట్టినారు?
మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి, సిఐ వాళ్ళు వచ్చి వచ్చి కనిపెట్టి నన్ను తీసు కారులో నుంచి తీసుకుని వచ్చినారు.
ఎందువల్ల?
ల్యాండ్ గురించి మాకు రాసి ఇమ్మన్నాను.
ఏ ల్యాండ్ ఎట్లా?
గుడి దగ్గర
ఏం గుడి? ఆ గుడికి మీకు సంబంధం?
అంకాల పరమేశ్వరి, శ్రీ శ్రీ గురప్ప అంకాల పరమేశ్వరి దేవస్థానము. ఆ స్థలం మాదే. మా వంశపూర్వకంగా మా డాడీ నుంచి మేము పూజలు చేస్తూ ఉన్నాం ఆడ. ఆ స్థలం రాసియమనేసి మమ్మల్ని చంపేస్తాము, మీరు రాసియలేదు, మమ్మల్ని బెదిరించి కిడ్నాప్ చేయించినారు.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు దీపక్ కుమారు, మరుగను, మళ్ళీ ఆనంద్, ముత్తు కన్నన్, పోలీస్ డ్రెస్లో వచ్చింది ముత్తు కన్నన్.
ఇప్పుడు వాళ్ళకి మీకేం సంబంధం? దీపక్ కుమార్కి మీకు
లే ల్యాండ్ సమస్య గుడికాడ సార్.
ఎట్లా పరిచయం అయినాడు మీకు?
గుడికాడికి వచ్చినాడు సార్ కోరిక అడిగేదానికి. నాకు మంచి జరిగితే నేను గుడి కట్టిస్తాను అట్టని చెప్పినాడు. వద్దయ్యా మాకు వద్దు, ఇదే ఉండి మాకు చాలు అట్టన్నాను. లేదు మాకు ఇదే చాలు గుడి అంటే, లేదు నాకు మంచి జరిగింది, ఈ గుడిని కొట్టించేసి నేను పెద్ద గుడిగా మనం డెవలప్మెంట్ చేస్తాము, మనమంతా అన్నదమ్ముల్లాగా ఉంటాము, ఇది మనం డెవలప్మెంట్ చేస్తాము, నాకు మంచి జరిగింది కాబట్టి నేను గుడి కట్టిస్తానని చెప్తాను. మళ్ళీ ట్రస్ట్లో పెట్టించినాడు. ట్రస్ట్లో నుంచి మమ్మల్ని ఏమో చేసేసినాడు.
ఎంత బడ్జెట్లో పెడుతున్నారు గుడి?
అది అతని చేతిలో ఉంది సార్. మనకి ఏది మాకు లెక్క చూపించడం లేదు. మళ్ళీ ఆయన వచ్చి మాకు లెక్క చూపించడం లేదు.
ఇప్పుడు మీరు ఆ గుడి కాడికి వెళ్తున్నారా లేదా?
మాకు అయిపోయింది సార్, ఎనిమిది సంవత్సరాలు అయింది నేను పోయాడు. ఇంజక్షన్ తెచ్చి పోలీసు వాళ్ళని పెట్టి పొట్ట మమ్మల్ని కొట్టి తరమడము, ఆవుల కాడ నుంచి మనుషుల కాడ నుంచి మమ్మల్ని ఎవరు అక్కడ చేర్చ లేకుండా మన జాతి మతాల గురించి పెట్టించిన మాల నా కొడక, నువ్వు గురి చెప్పేది శాస్త్రం చెప్పేది తప్పురా నా కొడక, నిన్ను మనుషులు పెట్టి కొడతాను చంపుతాను అని అనేసి నన్ను బెదిరించినాడు అతను. ఆ రోజు నుంచి మేము ఇక్కడికి వచ్చేసినాం.
మీ ల్యాండ్ వరకైనా మిగతా కూడా ఎవరైనా తీసుకున్నారా?
మా ల్యాండ్ వరకు ఉంది, మిగతా వాళ్ళ ల్యాండ్ అంతా ఉంది.
ఎంత ఉంటుంది మీ ల్యాండ్?
మాది వచ్చి ఒక ముప్పై ఐదు ఉంది.
ఆ గుడి ఏ స్థలంలో ఉంది?
మాది చెరుకు
మీ సంపత్తి మీ
మా తాత తరం నుంచి ఉంది.
మీ పేరు?
నా పేరు రామచంద్ర. చేసినారు నన్ను పది రోజులుగా చిత్రం చేసినారు. నేను ల్యాండ్ రాసియలేదని చెప్పే కలిగి నాకు మత్తు ఇంజక్షన్, పాయిజన్ ఇంజక్షన్ వేయించేసి నువ్వు రాసిస్తావా లేదరా, లేదంటే నరికేస్తామని చెప్పినారు. నేను రాసిస్తాననేసి భయపడి చిత్తూరుకు రమ్మన్నాను. చిత్తూరుకు రమ్మని నేను రిలీజ్ చేస్తామని చెప్పినాను. లేదు దీపక్ వస్తాడు, గన్మ్యాన్ వస్తాడు, అతని ద్వారా వచ్చి చెప్తాను. లేదు మా అన్నదమ్ములు ఒప్పుకోలేరు, నేను రాసియలేదంటే అని బెదిరించి కత్తులతో, చిన్న చిన్న కత్తులతో మమ్మల్ని బెదిరించినారు. సరే అక్కడి నుంచి మేము వస్తాంబా, నేను రాయిస్తానేసి చెప్పేకాలికి మళ్ళీ వచ్చి పోలీసు వాళ్ళు నన్ను పట్టించేసి
ఎవరు తోడుకున్నారు మిమ్మల్ని?
ఆనంద్ ముత్తుకన్నన్ పోలీసులు వచ్చి
పోలీస్
పోలీస్ డ్రెస్లో.
ఏమని చెప్పి తీసుకున్నారు?
కాట్పాడి పోలీస్ స్టేషన్కు ఎస్ఐ రమ్మన్నారు, నీదేదో ఆర్గ్యుమెంట్ చేయాలంట అటని తొడుక్కొని పోయినారు. మళ్ళీ ఆడ నుంచి దిండుకల్లు తొడుక్కొని పోయినారు. పద్దెనిమిదో తేదీ రెండు గంటలకు చెరువులో నుంచి మేకలు మేపుతా ఉంటే మా రెండు మీకు పోలీసు వాళ్ళు నేను ఆడ ఎస్ఐ రమ్మంటున్నారు.
మిమ్మల్ని స్టార్టింగ్ తీసుకుని మీ ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకున్నారు చెప్పండి.
ఫస్ట్ చెరువులో ఉన్నాము. చెరువు నుంచి మళ్ళీ గంగాధర కాడ రోడ్లో తెప్పించేసి మళ్ళీ కంపెనీ కాడికి తీసుకున్నాం. Kotarupalli company, software company, Deepak Kumar వాళ్ళ కంపెనీ.
ఏం company?
ఆ కంపెనీ పైన కూర్చొని పెట్టిన ఒక గంట సేపు కూర్చొని ఉన్నాము. మళ్ళీ నేను అడిగినాను, ఎక్కడికి తోడుకొని పోతారు, నేను ఏం తప్పు చేయలేదు కదా, నన్ను ఎందుకు బంధిస్తున్నారంటే, లేదు పార్టీ వస్తాడు అతని ద్వారా నేను తీసుకొని పోవాలన్నాను. మళ్ళీ నేను కొత్తపల్లి మెట్టు నుంచి మళ్ళీ పల్లిపడ్డ దాకా పోయినారు. పల్లిపడ్డ ఇట్లెందుకు రోడ్ చూపిస్తాను నన్ను అంటే, లేదు ఇట్లే వెళ్ళిపోవాలా దగ్గర కదా తమిళనాడు పోవాలా అనేసి తీసుకో కాట్పాడి ఆర్కాడు అవన్నీ తీసుకొని పోయేసి మళ్ళీ పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉంది కదా కాట్పాడి పోవాలా, మీరు ఎందుకు లాంగ్లో తీసుకుని పోతున్నారు అని అడిగితే, లేదయ్యా ఇప్పుడు ఎలక్షన్లో ఉన్నాము, ఇప్పుడు లేదు మళ్ళీ రేపు వస్తామన్నారు. సగం దూరకు పోయేసి నేను ఏదైనా ప్రాబ్లం ఉంది అనేసి హాస్పిటల్ తొడుక్కొని పోవాలనేసి ట్రీట్మెంట్ చేయాలని చేసినారు. డాక్టర్ రాలేదు. పదకొండు గంటలు తొడుక్కొని ఒక అడవి పక్కలో నిలబెట్టేసి షుగర్ బీపీ ఉందని చెక్ చేసి నాకు పాయిజన్ ఇంజక్షన్ వేయించేసినారు. ఆ రోజు నుంచి నాకు తలనొప్పి, తలనొప్పి, హార్ట్ పేషెంట్, నచ్చడానికి కాకుండా పోవడము, తల తిరగడము, మాట్లాడ మాట్లాడడానికి రాకుండా పోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంది.
ఇంజక్షన్ ఆడేస్తారు మీకు?
ఒక అడవి కాడ సార్.
ఏమని చెప్పారు?
షుగర్ షుగర్ బీపీ ఉందని చెక్ చేస్తామన్నా. నాకు షుగర్ లేదు, బీపీ లేదు, నాకు బాగుండదు అటని చెప్పినాను. మళ్ళీ ఏం చేసినంటే చేయి పట్టుకొని వచ్చి వాళ్ళు నరుములో ఇంజక్షన్ వేయించినారు కుడి చేతి.
బలవంతంగా.
మళ్ళీ వాళ్ళు ఎవరు పశువులు డాక్టర్ అని చెప్పేసి వాళ్ళు నాకు ఇంజక్షన్ వేయించినారు.
ఎవరు వాళ్ళు? హాస్పిటల్ కానీ దొడుకున్నారు వాళ్ళు?
హాస్పిటల్ తొడుక్కొని మళ్ళీ నన్ను బయటనే నిలబెట్టేసి ఒక సైడ్లో రోడ్లో మెయిన్ రోడ్ పక్కలోనే నిలబెట్టి ఇంజక్షన్ వేయించినారు.
ఎవరు దీని వెనకాల కారణం?
దీపక్ కుమారు, మురుగన్ వెళ్ళాను.
దేవస్థానం.
చెప్పండి, మీ పేరు చెప్పి చెప్పండి.
మాకు దీపకం మేమంటే మా మా తండ్రి గురించి గుడి పూజ చిన్న గుడి అప్పుడు ఎన్ గోవిందయ్య, అగరమంగళ గ్రామస్తులు, ఎన్ గురవయ్య కుమారుడు.
మీ పేరు చెప్పి.
మేమంటే చిన్న గుడి దేవస్థానం, అంగాలపురి దేవస్థానం చిన్న గుడి మేము పూజ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి వాళ్ళు వచ్చి అమ్మవారి అనుగ్రహంతో ఆయన వచ్చి మంచి శాసన గురి శాసనం చెప్పుకుంటూ ఉన్నారు. పది ప్రజలకు ఊరు గ్రామస్తులు కానీ బయట వాళ్ళకి కానీ అన్ని అనుకూలం బాగానే జరిగింది. కాబట్టి ఇతని ఒక ఆరు సంవత్సరాల దగ్గర పైన వచ్చి అతని బాధ గుడికాడ వచ్చి అడిగినాడు. కాబట్టి నీకు నా కోరిక తీరింది అమ్మ, నేను గుడి కట్ట చిన్న గుడిగా ఉంది, ఆ గుడిని కొట్టేసి పెద్దది కట్టుకుంటాము అని అడిగినారు. సరే మేము దానిపైన అవతరించి మళ్ళీ వచ్చి ఓపిక అర్థం చేసుకుని కట్టాను, మంచిగా చేస్తానని చెప్పినారు. సరే మేము ఒప్పుకున్నాము. ఒప్పుకున్నప్పుడు గుడి కట్టినారు. మళ్ళీ ఏం చేసినా అంటే అతని గుడిగా మాకు ఇన్కమ్ ట్యాక్స్ దెబ్బతింటుంది, ఈ గుడికి ట్రస్ట్ చేయించాలా అనేసి మమ్మల్ని ట్రస్ట్ చేయించినాడు. అతని ప్రెసిడెంట్గా ఉన్నాడు, అతని క్యాషియర్గా అట్టే పెట్టుకున్నాడు, అకౌంట్ మొత్తం ఆయన పెట్టుకున్నాడు, మాకు నెంబర్గా పెట్టుకున్నాడు. కాబట్టి నెంబర్ పెట్టి కొన్ని రోజులు గుడి కుంభ పూజ జరిగింది. అందులో ఏమంటే లెక్కలు మంచి అడిగే పరిస్థితి ఏమన్నా అడిగినప్పుడు మీకేం లెక్కలు చెప్పాలనా, మీకు చెప్పాల్సిన పరిస్థితి లేదురా, భూమిని మాకు ఏమైనా చేయండి అని అడిగాను. భూమి మేము చేసేది కాదు అడిగినాము. అతను మా పైన దౌర్జన్యంగా చేసి గుడికాడ పూజ చేసుకోవాలంటే నువ్వు ఇక్కడ మాల కొడుకు ఏదైనా పూజ చేసి నువ్వు గొప్పగా అనేసి మమ్మల్ని దౌర్జన్యం చేసి బయట తరిమి చేసినారు. బయట తరిమేసినప్పుడు మళ్ళీ మా ఇంటికాడ వచ్చి పూజ మనుషులు చేసుకుంటాము. ఈడ చేస్తూ ఉంటే కూడా మమ్మల్ని ఇక్కడ దౌర్జన్యం చేసి ఈ ఊర్లో లేకుండా వేసి అడుగడుగు పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చి ఆ దౌర్జన్యం చేసి మన స్టేషన్ పంపించినారు సార్ వాళ్ళంతా. ఇట్లు దీపక్ కుమార్ చేశారు.
ఆ దీపక్ కుమార్ ఎట్లా పరిచయం మీకు?
ఒక పదిహేను సంవత్సరాలు అతనికి పూజకి వచ్చినాడు. ఆ పూజకి వచ్చినప్పుడు అతని ఇక్కడ మంచిగా జరిగిందంట. ఆ అందుకోసం మాకు మంచిగా జరిగింది, నాకు అనుకూలం జరిగింది కాబట్టి నేను గుడి కడతాను, నాకు మంచిగా జరిగింది అడిగినారు సార్.
ఏ ఊరు దీపక్ కుమార్?
దీపక్ కుమార్ బెంగళూరు సార్.
ఎక్కడ ఉంటాడు అతను?
అతని బెంగళూరు.
మీ పేరు?
నేను గోవిందేశ్వరం. ఆ ప్రాపర్టీ అంతా మాదే, మాది ఇరవై ఆరు కూడా మందే ఉంది, అతను ఏం లేదు. కాబట్టి కడతాను ఒప్పుకున్నాడు. కాబట్టి మా టెస్ట్ చేసుకుని మాకు ఇంగ్లీష్ టైప్ చేసినాడు. ఆ ఇంగ్లీష్ టైప్ మాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి అతను మమ్మల్ని మోసం చేసేది.